అంటే నారా చంద్రబాబు నాయుడు గారు ఆఫీస్ నుంచి టైప్ చేసి మీకు వాట్సాప్ చేస్తే పెడతారనమాట. ఇది మీ దిక్కుమాలిన పార్టీని నడిపే విధానం. మీరు దాని బదులు పవన్ కళ్యాణ్ గారు లాగా అద్దెకిచ్చేయచ్చు కదా పార్టీని. ఆయనకే దమ్ముగా నన్ను అద్దెకిచ్చాను రా బాబు అని చెప్తున్నాడు, అలాగే ప్రవర్తిస్తున్నాడు. మీరు కూడా మేము భారతీయ జనతా పార్టీని కూడా షామియానా కోట్లో షామియానా లాగా లేదా కుర్చీలాగా అద్దెకిచ్చామని చెప్పండి చంద్రబాబుకి. నేను వారిని అడుగుతున్నాను, మర్చిపోదామా మన రఘురాముడి తలను ధ్వంసం చేసిన మతోన్మాదులను? ఎవడు? మీరు మర్చిపోవద్దు. కానీ మీరు మర్చిపోయిన విషయం ఏంటంటే ఆ రఘురాముడి తలను ధ్వంసం చేసినోడు ఎవడు? మీ కూటమి సభ్యుడు. మీ కూటమి సభ్యుడాడు. ఇది మర్చిపోయారు. రఘురాముడి తల మేము మర్చిపోమని చెప్పలేదు ఎవరు. అక్కడ రఘురాముడి విగ్రహం మళ్ళీ కొత్త విగ్రహం వచ్చేసింది. మరి ఈయన మర్చిపోయారు ఎందుకని? ఇది ట్వీట్ చేయరా? చంద్రబాబు రాయలేదా? ఇది చంద్రబాబు రాయలేదా మీకు? రామతీర్థంలో కొత్త విగ్రహాలు, అపచారం జరిగిన వెంటనే రామచంద్రుడి మూర్తులను కొత్తగా ప్రతిష్ఠ చేసినటువంటిది. ఇది మర్చిపోలేదా అంటున్నా. ఇది మర్చిపోయారా? మర్చిపోదామా నారసింహుడి రథాన్ని ధ్వంసం చేసిన మూర్ఖులను? మీరు మర్చిపోవద్దు. మాధవ్ గారు, పురంధేశ్వరి గారు, మీ ఆధ్వర్యంలో, మీ అమిత్ షా గారి ఆధ్వర్యంలో నడుస్తున్నటువంటి సిబిఐని ఎంక్వైరీ చేయమని చెప్పి మా ప్రభుత్వం అప్పచెప్పి సంవత్సరాలైంది. నారసింహుడు రథాన్ని ఎవరు అగ్నికి ఆహుతి చేశారో, ధ్వంసం చేశారో అని ఇంతవరకు సిబిఐ దాని మీద క్విక్ కైక్ మంటల. మీదేగా గవర్నమెంట్, పట్టుకోరా, ముద్దాయిని పట్టుకోరా అంటున్నా. ఇది కొద్ది మాసాల్లోనే వైఎస్ఆర్సీపీ గవర్నమెంటు తప్పుడు ఎదవలు ధ్వంసం చేసినటువంటి స్వామివారి నారసింహుడి రథాన్ని పునర్నిర్మాణం చేసి స్వామివారి సేవలకు అంకితం చేసినటువంటి చరిత్ర జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వానికి.